తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. మాజీ మంత్రి వైసీపీ కీలక నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భారీ ఎత్తున పోగేసిన ఇసుక నిల్వలను మంగళవారం అధికారులు సీజ్ చేశారు. అన్నమయ్య జిల్లా ములకల చెరువు మండలం రెడ్డివారిపల్లి సమీపంలోని ఇసుక కొండలను కలెక్టర్ ఆదేశాల మేరకు అధికారులు స్వాధీనపరుచుకున్నారు. పీటీఎం మండలం సంగమేశ్వర స్వామి ఆలయ సమీపంలోని పాపాగ్ని నదిలో తవ్వి తంబలపల్లెకు వెళ్లే మార్గంలో రెడ్డివారిపల్లి సమీపంలో రాసులుగా పోశారు. 2022లో అప్పట్లో మంత్రిగా పనిచేసిన పెద్దిరెడ్డి కుటుంబానికి చెందిన పిఎల్ఆర్ కంపెనీ వాహనాలతో రాత్రింబవళ్లు తరలించి ఇక్కడ నిల్వ చేశారు. అప్పట్లో నిత్యం 100 టిప్పర్ల ఇసుకను తరలించారు. వైఎస్ఆర్ జిల్లా గండికోట జలాశయం నీటిని పుంగనూరు బ్రాంచ్ కెనాల్కు తరలించేందుకు వైసీపీ ప్రభుత్వ హయాంలో పనులు చేపట్టారు. గాలేరి నగరి కాలువతో హంద్రినీవా కాలువ అనుసంధానం కోసం పెద్దమండ్యం, తంబలపల్లి, ములకల చెరువు మీదుగా పనులు ప్రారంభించారు. ఈ పనుల పేరుతో భారీగా ఇసుక పోగేశారు. ఈ పనులు కొన్ని నెలలుగా జరగటం లేదు. ఈ వ్యవహారం కలెక్టర్ చామకూరి శ్రీధర్ దృష్టికి వెళ్లటంతో వెంటనే సీజ్ చేయాలని అధికారులను ఆదేశించారు. గనులు, జలవనరులు, రెవెన్యూ శాఖలతో పాటు సెబ్ అధికారులు కలిసి ఇసుక డంపులను జప్తు చేశారు. ఇక్కడ 27,472 క్యూబిక్ మీటర్ల ఇసుక నిల్వ చేసినట్లు కొలతలు వేసి నిర్ధారించారు. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. కదిరి మాజీ ఎమ్మెల్యే పివి సిద్ధారెడ్డిని పార్టీ నుండి సస్పెండ్ చేశారు. ఇటీవల జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీకి వ్యతిరేకంగా పనిచేశారని పార్టీ కార్యకర్తల నుంచి పార్టీ క్షమాపణ కమిటీకి అనేక ఫిర్యాదులు అందాయి. వాటిపై సమగ్ర విచారణ జరిపిన అనంతరం పార్టీ క్రమశిక్షణ కమిటీ సిఫారసుల మేరకు పార్టీ అధినేత వైఎస్ జగన్ ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. తాడేపల్లిగూడెంలో జిఆర్ రెడ్డి కంటి హాస్పిటల్లో వైద్యుల దారుణాలకు అడ్డుకట్ట లేకుండా పోయింది. కంటి చెకప్ కోసం వెళితే 70 ఏళ్ల వృద్ధురాలు హెచ్ఐవి పాజిటివ్ అని తేల్చారు ల్యాబ్ నిర్వాహకులు. హెచ్ఐవి ఉన్నా పర్వాలేదు, అదనంగా 10,000 కడితేనే ఆపరేషన్ చేస్తామని ఆసుపత్రి సిబ్బంది అనటంతో వృద్ధురాలు, ఆమె కుమారుడు ఆందోళన చెందారు. మరో ప్రైవేట్ ల్యాబ్కి తీసుకెళ్లి చెక్ చేయించగా నెగిటివ్ అని తేలింది. ఇదేంటని డాక్టర్ సందీప్ రెడ్డిని అడగ్గా ఇవన్నీ మామూలేనని, టెస్టులు ఫెయిల్యూర్ వల్ల వస్తూ ఉంటాయని తేల్చేశారు. నాకందరూ తెలుసు, మీరేం చేసుకున్నా పర్వాలేదు, కేసు పెట్టుకోమని బహిర్గతంగానే చెప్పటం ఆశ్చర్యానికి లోనయ్యామన్న వృద్ధురాలు కుమారుడు వైద్యం కొరకు వచ్చిన వారిని భయంకరమైన వ్యాధుల పేరుతో భయపెట్టి వారి నుండి భారీగా సొమ్ములు గుంజుతున్నారని వాపోయారు. ఒడిశాలోని ప్రముఖ శ్రీక్షేత్రం పూరి జగన్నాథుడి రథయాత్రలో మరోసారి అపశృతి చోటు చేసుకుంది. గుండీచా మందిరంలో మంగళవారం రాత్రి 8:30 చతుర్ధామూర్తులు పాహండి జరిగింది. ఈ క్రమంలో రథం నుంచి బలభద్రుని కిందకు దించుతున్న సమయంలో విగ్రహం ఒరిగిపోయింది. సేవాయాత్రపై పడటంతో 9 మంది గాయపడ్డారు. వారిని వెంటనే చికిత్స కోసం పూరి ఆసుపత్రికి తరలించారు. గతంలో ఎన్నడూ ఇలాంటి ఘటన జరగలేదని సేవాయాత్రులు, భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వనస్థలీపురం ఎస్కేజీ నగర్లో అర్ధరాత్రి భర్త అక్రమ సంబంధంను బట్టబయలు చేసింది ఓ భార్య. అంబర్పేట్కి చెందిన కరుణాకర్ తన భార్య అనసూయని కాదని కొంతకాలంగా సుష్మిత అనే మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. మంగళవారం రాత్రి భర్త కరుణాకర్ సుష్మిత అనే మహిళతో ఒంటరిగా ఉన్న సమయంలో భార్య తన బంధువులతో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని సుష్మితను భర్తను చితకబాది పోలీసులకు అప్పచెప్పారు. తన భర్త కరుణాకర్పై మహిళ సుష్మితపై చర్యలు తీసుకోవాలని వనస్థలీపురంలో ఫిర్యాదు చేసింది. దండేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో చిలకగూడెం వద్ద వాహనాల తనిఖీ నిర్వహిస్తుండగా జన్నారం వైపు నుండి వస్తున్న Ashoka Leyland van TS 19 TA 3574 ఆపి తనిఖీ చేయగా సంచులలో ప్రభుత్వంచే నిషేధించబడిన పొగాకు అంబర్ బ్యాగ్లను ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకోవడం జరిగింది. నిషేధిత అంబర్ సంచులను పోలీస్ స్టేషన్ కు తరలించి అతనిపై కేసు నమోదు చేయడం జరిగిందని, పట్టుబడిన గుట్కా విలువ సుమారు 6 లక్షల రూపాయల వరకు ఉంటుందని ఎస్ఐ జి ఉదయ్ కుమార్ తెలిపారు. ముగ్గురు పిల్లలతో కలిసి ఓ తండ్రి ఆత్మహత్యాయత్నం చేశాడు. మార్నింగ్ వాక్ కు వెళ్దామని చెప్పి పిల్లలను కారులో ఎక్కించుకున్న తండ్రి నేరుగా చెరువు దగ్గరికి తీసుకువెళ్లాడు. కారును వేగంగా చెరువులోకి పోనిచ్చాడు. హైదరాబాద్లోని అబ్దుల్లాపూర్ మెట్ పరిధిలో గల ఇనాంగూడ చెరువు దగ్గర బుధవారం తెల్లవారుజామున ఈ ఘటన చోటు చేసుకుంది. కారు అదుపు తప్పి చెరువులో పడిపోయిందని భావించిన స్థానికులు వెంటనే అలర్ట్ అయ్యారు. చెరువులోకి దూకి తండ్రితో సహా ముగ్గురు పిల్లలను కాపాడారు. కుటుంబ ఆర్థిక సమస్యల కారణంగా ఆత్మహత్యా యత్నానికి పాల్పడినట్లుగా సమాచారం. కుండపోత వర్షాలకు ముంబై నగరం అతలాకుతలమైంది. ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు సిటీలోని చాలా ప్రాంతాలను వరద ముంచెత్తింది. అండర్ పాస్లు, రైల్వే స్టేషన్లు, పట్టాలు నీట మునిగాయి. రైళ్లు, బస్సుల బంద్ కావడంతో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. ఈ వర్షాలకు పలుచోట్ల రైలు పట్టాలు నీట మునగటం, ఆ నీటిలో చేపలు తిరగటం కనిపించింది. సిటీలోని ఆ రైల్వే స్టేషన్లో పట్టాల మధ్య చేపలు తిరుగుతుండటం చూసి ఓ వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాడు. దీంతో ఈ వీడియో ప్రస్తుతం వైరల్ గా మారింది. 4-5 చేపలు చెరువులోని నదిలో ఉన్నట్లుగా ఎంచక్కా అటు ఇటు పరుగులు తీయటం ఈ వీడియోలో చూడొచ్చు. పట్టాలపైకి రైళ్లు వచ్చిపోవటం కామన్, కానీ ఇలా చేపలు తిరగటం మాత్రం ఇప్పుడే చూస్తున్నామంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. టీమిండియా అభిమానులు కోరుకున్నదే నిజమైంది. భారత జట్టు హెడ్ కోచ్ గా గౌతమ్ గంభీర్ నియామకం కన్ఫర్మ్ అయింది. బీసీసీఐ మంగళవారం సాయంత్రం ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించింది. టీమిండియా హెడ్ కోచ్ గా గంభీర్ని నియమించడం జరిగిందని, అతడు 2 ఏళ్ల పాటు ఆ పదవిలో కొనసాగనున్నాడని వెల్లడించింది. ఆగస్టులో శ్రీలంకతో జరగబోయే T20 one day సిరీస్లతో అతడు ప్రధాన కోచ్గా రంగంలోకి దిగబోతున్నాడని ఖరారైంది. కల్కి సినిమా ప్రపంచ వ్యాప్తంగా ఇప్పటి వరకు 900 కోట్లకు పైగా గ్రాస్ రాబట్టింది. కల్కి సినిమాను తెలుగు ప్రేక్షకులు బాగా ఎంజాయ్ చేస్తున్నారని బిగ్ బి అమితాబ్ బచ్చన్ అన్నారు. వారి ఉత్సాహం చూస్తుంటే హైదరాబాద్ లో ప్రేక్షకుల మధ్య కూర్చొని కల్కి చూడాలని అనిపిస్తుందంటూ చెప్పుకొచ్చారు. ఈ మేరకు కల్కి డైరెక్టర్ నాగ్ అశ్విన్ ఇంటర్వ్యూ చేస్తూ ఈ సినిమాకు సంబంధించిన పలు ఆసక్తికర విశేషాలను అమితాబ్ వెల్లడించారు. ఈ ఇంటర్వ్యూకి సంబంధించిన ప్రోమోను నిర్మాణ సంస్థ విడుదల చేసింది. కల్కి సినిమాకు సంబంధించి తనకు వస్తున్న ప్రశంసలు నిజానికి తన నటనకు కావని, ఆ పాత్రకు దక్కుతాయని అమితాబ్ చెప్పారు.
ఈ సినిమాలో తనకు బాగా నచ్చిన పాత్ర దీపికా పదుకొనేదని వివరించారు. ఆమె నిప్పుల్లో నడుచుకుంటూ వచ్చే సీన్ సినిమాకి హైలైట్ అన్నారు. ఈ ఐడియా వచ్చినందుకు మిమ్మల్ని ప్రశంసించాలని నాగశ్విన్తో అన్నారు బిగ్ బి. ఈ విషయంపై తెలుగు ప్రేక్షకుల అభిప్రాయం తెలుసుకోవాలని అనుకుంటున్నట్లుగా చెప్పారు.